ఫ్రెండ్స్, ఈ చరణాన్ని వినండి, అదేం తెలియజేస్తుందో చూద్దాం.
కాలము సాక్షిగా నష్టములున్నారు మానవులు, పరలోక శిక్షగా రానున్నై తీర్పు గడియలు. మేలుకో సోదరా మరణము రాకముందే, గుర్తించు పరమార్థము యాతన సుట్టక ముందే. క్షణభంగురము ఈ జీవితము, గుర్తించు పరమార్థము.
విన్నారు కదా, కాలం సాక్షిగా మానవుడు నష్టానికి గురై ఉన్నాడు. అది ఎటువంటి నష్టం అంటే, ఇదే నా జీవితం, ఈ జీవితం తర్వాత అసలు జీవితమే లేదు, నా ఈ జీవితాన్ని నేను ఎలా గడిపినా నన్ను అడిగేవాడు ప్రశ్నించేవాడు ఎవడూ లేరు అని. ఇలాంటి మైండ్ సెట్తో బ్రతకడం వల్లనే పరలోకం అంటూ ఒకటి ఉంది, నన్ను ఒకడు అడుగుతాడు, ఒకడు ప్రశ్నిస్తాడు, తర్వాత నేను శిక్షకు గురైపోతాను అనే ఆలోచన లేకుండా జీవితాన్ని గడుపుతున్నాను. సో నేను చెప్పేది ఏమిటంటే, మన ఈ జీవితం నీటి బుడగ వంటిది. కాబట్టి మనకి మరణం రాకముందే మన జీవిత సత్యాన్ని మన ధార్మిక గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాలలో తెలుసుకొని వాటి ప్రకారంగా జీవితాన్ని గడుపుదాం.